Welcome foodies. ఇవాళ రెసిపీ నోరు ఊరించే చింతపండు పచ్చడి. నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు చింతపండు ఉంటే చాలు, పుల్ల పుల్లగా కారం కారంగా వేడివేడి అన్నంలోకి మధ్య మధ్యలో ఉల్లిపాయలతో తింటుంటే నోటికి చాలా బాగుంటుంది. రుచిగా ఉండడంతో పాటు చిటికెలో అయిపోయే ఈ చింతపండు పచ్చడిని ఎలా చేయాలో చూద్దామా? చలో. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని కావలసినంత చింతపండు తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుతో రెసిపీ చూద్దాం. తీసుకున్న చింతపండును ఒకసారి శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానేలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 2 గుప్పెళ్ళు తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని రంగు మారి చిట్పట్లాడేంత వరకు కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలి. ఈ విధంగా రంగు మారి నువ్వులు మొత్తం చిట్పట్లాడాయి అనుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఈ నువ్వులు చల్లారేలోపు అదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తీసుకున్న చింతపండు పులుపుకు తగ్గట్టు తినే కారంను బట్టి పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఇక్కడ పండు మిర్చినే కాదు, ఏ పచ్చిమిర్చి ఉన్నా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ పచ్చిమిర్చిని కూడా లో ఫ్లేమ్లో లోపల దాకా వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించగా చూడండి, పచ్చిమిర్చి ఈ విధంగా వేగాయి అనుకున్నాక ఆ తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. వేయించిన ఈ నువ్వులు పచ్చిమిర్చి చల్లారాయి అనుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని మొదట నువ్వుల్ని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్నాక ఆ తర్వాత ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్నాక వీటిని కూడా ఒక మెత్తని ముద్దలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇందాక నానబెట్టుకున్న చింతపండును వేసుకోవాలి. చింతపండులో గింజలు ఏమైనా ఉన్నాయా లేదా చెక్ చేసి వేసుకోవాలి. దాంతోపాటుగా నానబెట్టుకోవడానికి వేసిన నీళ్ళను కూడా కొంచెం అంటే కొంచెం మాత్రమే వేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోయకుండా జార్ తిరగడానికి, పచ్చడి మెత్తగా అవడానికి సరిపడా నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తగినన్ని నీళ్లు పోసుకున్నాక ఈ చింతపండును నువ్వులు పచ్చిమిర్చిలో బాగా కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి గ్రైండ్ చేస్తే అన్ని సమంగా మెదుగుతాయి.
చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు సగం ఉల్లిపాయల్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేశాక ఒకసారి బాగా కలిపి మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అక్కడక్కడ కనిపిస్తూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు, కారం, పులుపు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇక్కడ తీసుకున్న చింతపండు పులుపును బ్యాలెన్స్ చేసేంత కారం, సరిపడా ఉప్పు ఉండేలా చూసుకోవాలి. పులుపుకు తగ్గట్టు కారం, ఉప్పు ఓకే అనుకున్నాక ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు మొత్తం చిట్పట్లాడి జీలకర్ర కూడా వేగింది అనుకున్నాక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఫ్రెష్గా కొంచెం కరివేపాకు రెమ్మలు వేసి శనగపప్పు కరివేపాకును ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇవి వేగాక ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం వేయించాక ఇందాక గ్రైండ్ చేసుకున్న చింతపండు పచ్చడి వేసుకోవాలి. చింతపండు పచ్చడిని వేయించాల్సిన అవసరం లేదు. పచ్చడి వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్రెష్గా కొత్తిమీర తురుము, ఇందాక మిగిలిన సగం ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేశానని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత ఈ చింతపండు మిశ్రమానికి ఈ పోపు మొత్తం బాగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఈ రెసిపీలో తీసుకున్న చింతపండు పులుపును బట్టి కారం, ఉప్పు వేసి ఈ పద్ధతిలో చేస్తే వేడివేడి అన్నంలోకే కాదు, రాగి ముద్దలో కూడా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసిన పోపు మొత్తం చింతపండు పచ్చడికి పట్టేలా ఒకసారి బాగా కలుపుకున్నాక సర్వ్ చేసుకోవడమే. జ్వరం వచ్చిన నోటికి కానీ దగ్గు జలుబు ఉండి నోటికి ఏమీ రుచించినప్పుడు ఈ పచ్చడితో రైస్ కానీ రాగి ముద్ద కానీ సర్వ్ చేసుకుంటే ప్రాణం లేచొచ్చినట్టు అవుతుంది. అంత బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.